Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడే చేయండి సబ్స్క్రైబ్. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఇప్పుడైతే టైం అయితే రెండు అవుతుంది. ఈరోజు అయితే మధ్యాహ్నం వ్లాగ్ అయితే చేస్తున్నాము. అదేంటంటే మన షాప్కి అయితే ఒక కొత్త ప్రోడక్ట్ వచ్చింది. కొత్తదంటే పాతదే, అది పాతదే కానీ మనమైతే తీసుకొచ్చాము. ఆ ప్రోడక్ట్ ఏంది, దానివల్ల లాభాలు ఏంది, దాన్ని ఎట్లా తినాలనేది అయితే మీకైతే చూపిస్తాను నేను. చూడండి ఫుల్ వీడియో మాత్రం. ఈ ఆఫ్టర్నూన్ లాగా అయితే చేస్తున్నాను చూడండి. అగో మా చోటు బాబు చూడండి, బాబు బాబు అంటాడు. ఏం కావాలి నీకు? అగో మైక్ మైక్ కావాలంట. నేను మైక్ పెట్టుకున్నా కదా ఇక్కడ షర్ట్కు, టీ షర్ట్కు. ఏం కావాలమ్మా నీకు? మైకి మైకి కావాలంట మా పొట్టోనికి. అటు చూసిండంటే అది ఇక మొత్తం పీకి పడేస్తుంది అది మైక్. ఈ మైక్ ఇస్తా, కానీ దీన్ని ఏం చేయొద్దు, నువ్వు జస్ట్ పట్టుకో. హలో ఎవరివన్నాను అంతల్లి, హలో ఎవరివన్నాను, హలో అను, హలో అను. హలో చరణ్ అయితే మధ్యాహ్న భోజనం అయితే చేస్తుంది. భోజనం చేసిన తర్వాత ఆ వీడియో అయితే కంటిన్యూ చేస్తాను చూడండి. మావాడు మాత్రం మైక్ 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 అని నా ఎమ్మటి పడుతుండు. వద్దు తల్లి, మైక్ ఏం చేస్తాను చెప్పు. ఇంతసేపు ఇచ్చినా కానీ నీకు మైక్ ఇచ్చినా కదా, మైక్ మైక్ అది ఇస్తే ఖరాబ్ చేస్తున్నావు. తినేసాయి, తిన్న తర్వాత చూపిద్దాం వీడియో అయితే.
చోటు పెరుగుతుంది తింటావా? తిక్కమ్మ అవుతుంది. చాలు చాలు తీసి.
మా చోటు బాబు చూడండి ఉప్పెట్లేదు. మొత్తానికైతే మన షాప్కు న్యూ ఐటమ్ వచ్చిందని చెప్పాను కదా, drydates ఎండు ఖర్జూర అయితే వచ్చింది చూడండి. ఎట్లా ఉంది ఇది, చాలా సూపర్గా ఉంటుంది అసలు ఎండు ఖర్జూర, చాలా బాగుంది ఇది. ఎందుకంటే ఫ్రెష్గా ఉంది చూడండి, చాలా ఫ్రెష్గా ఉంది అసలు మాత్రం. దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే చెప్తాను చూడండి. ఎండు ఖర్జూర వల్ల ఎండు ఖర్జూర వల్ల ఉపయోగాలు, ఎండు ఖర్జూరాని protein power protein power power house అని కూడా పిలుస్తారంట. ఎందుకంటే అంత ప్రోటీన్ ఉంటుంది ఇందులో. ఇందులో విటమిన్ ఫైబర్లు ఎక్కువగా ఉంటాయంట. ఇందులో రక్తాన్ని కూడా చాలా శుద్ధి చేస్తుందంట ఇది ఎండు ఖర్జూర. ఖర్జూర ఏదైనా సరే, ఎండు కానీ పచ్చి కానీ. మనకేంటంటే పచ్చి ఖర్జూర అంటే మనకు బాక్సెస్ వస్తాయి కదా, పచ్చి ఖర్జూర కిమియా బాక్సెస్ వస్తాయి, కిమియా డబ్బాలు. ఇది మాత్రం ఎండు ఖర్జూర ఇట్లయితే వచ్చింది చూడండి, చాలా బాగుంది అసలు ఇది. నాకు మాత్రం నెంబర్ వన్గా నచ్చింది అసలు. క్వాలిటీ కూడా చాలా బాగుంది అసలు ఇది. దీనివల్ల ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది ఇందులో, ప్లస్ అది కాక ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. బ్లడ్ కూడా చాలా తొందరగా ఇంప్రూవ్ అవుతుంది. చూడండి సైజ్ ఎట్లా ఉందో, చాలా పెద్ద సైజ్ అసలు యాక్చువల్లీ ఇది చాలా పెద్ద సైజ్ చూడండి.
చాలా బాగుంది అసలు ఇది మాత్రం. ఎవరైనా సరే ఎండు ఖర్జూర, ఇది బ్లాక్ బ్లాక్ dates ఇది మాత్రం. ఎవరైనా సరే ఖర్జూరా కావాలి అంటే మాత్రం మా అడ్రస్ కూడా ఆల్రెడీ చెప్పాము మేము, వచ్చి కూడా తీసుకోవచ్చు మీరు. ఖర్జూరా మాత్రం చాలా బాగుంది అసలు, ఎక్సలెంట్ ఖర్జూరా ఇది మాత్రం. ఎంత బాగుందంటే ఇది ఒక్కటి నోట్లో వేసుకొని చూస్తాను నేను. అంటే ఇది ఎండు, యాక్చువల్గా దీన్ని నానబెట్టుకొని తినాలి, కానీ ఒకసారి అయితే నేను తినే ప్రయత్నం అయితే చేస్తాను. మస్తు టేస్టీగా ఉంది, తీయగా ఉంది అసలు ఖర్జూరా మాత్రం, చాలా తీయగా ఉంది అసలు ఇది తింటుంటే చాలా తీయగా. ఒక్కటి తింటే మాత్రం మస్తు ఎనర్జీ అంట అసలు ఇది. మనం కొన్ని యూట్యూబ్ వీడియోలలో కానీ చూస్తుంటాం కదా, ఖర్జూరా చాలా ఎనర్జెటిక్గా ఉంటుందంట యాక్చువల్గా అసలు. దీన్ని మాత్రం ప్యాకింగ్ చేద్దాము, చూద్దాం. చాలా బాగుంది అసలు. మా అడ్రస్ కూడా ఆల్రెడీ చెప్పాము మేము, ఎక్కడ అయ్యింది అనేది కూడా. వీలైన వాళ్ళు వచ్చి తీసుకోండి, చాలా బాగుంటుంది అసలు ఇది. ప్రతి ఐటెం అయితే మనకు దొరుకుతుంది మన షాప్లో. ఖర్జూర కానీ, దీంతో పాటుగా బాదం కానీ, కిస్మిస్ కానీ, వాల్నట్స్ కానీ, అంజీర్ కానీ. మొన్న అయితే అంజీర్ వీడియో పెట్టాం కదా, బయట ఉంచితే ఏంటంటే కొద్దిగా బాగుండదు ఇది, అందుకని చెప్పి మళ్ళీ కట్టి పెడుతున్నాను. ఓన్లీ జస్ట్ మీకు చూపించడానికి అయితే ఓపెన్ చేశాను కదా. ఎవరైనా కావాలంటే మాత్రం ఖచ్చితంగా తీసుకునే ప్రయత్నం చేయండి. కాజు కూడా ఇప్పుడే వచ్చింది, కాజు కూడా చూపిస్తాను నేను. చూడు, కాజు కూడా చాలా బాగుంది అసలు. ఇంకా వాటర్ మిలన్ సీడ్స్ కూడా వచ్చాయి. ఏది కావాలన్నా వచ్చి తీసుకోండి. చాలా తక్కువ ప్రైజెస్కి అయితే ఇస్తాం మేము, తీసుకోండి. ఓకే, బాయ్ అండి. చిన్న వీడియో నచ్చితే లైక్ చేయండి.